Hi friends, welcome to our simple vibes. నీ జతై చేరాలని నీకై వేచానే పార్ట్ 2. కన్నీళ్లతో అతన్ని చూస్తూ, ఇది మీరు కాదు, మీ బిహేవియర్ ఇది కాదు, కావాలని నాతో గేమ్స్ ప్లే చేస్తున్నారు కదా, నేను మీకు జస్ట్ నా లవ్ విషయం మాత్రమే చెప్పాను, అంతేకాని మిమ్మల్ని నేను ఏనాడు ఇబ్బంది పెట్టింది కూడా లేదు, నాకు అదే నచ్చలేదు డామిట్ అంటూ ఒక్కసారిగా అరిచాడు వరుణ్ స్కంద. దానితో బిక్క చచ్చిపోయింది స్పందన కూడా. ప్రేమ ఒకరితో, పెళ్ళి ఇంకొకరితో, ఇక మారరా మీరు అన్నాడు తన గతాన్ని గుర్తు తెచ్చుకుంటూ. అసలు వరుణ్ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు స్పందనకి. కానీ ఆమెకి వరుణ్ మాట్లాడుతున్న ప్రతి మాట గుణపంలా ఆమె గుండెల్లోకి దిగుతూనే ఉన్నాయి. అతని నుంచి ఈ మాటలు భరించలేకపోతుంది స్పందన, ఏమాత్రం తీసుకోలేకపోతుంది. అసలు తను ఏం చేసింది అర్థం కాలేదు. సార్, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అని వరుణ్ షోల్డర్పై హ్యాండ్ వేసి అడిగింది స్పందన. Don't touch me అంటూ చెంపపై హాట్గా స్లాప్ ఒకటి వేసేశాడు వరుణ్ స్కంద. దానితో కింద పడిన స్పందనకి తలంతా తిరిగిపోతుంటే రెండు చేతులతో పట్టుకుందామే. ఓ 2 నిమిషాలు ఆమెకు మొత్తంగా బ్లర్గా కనిపించింది. మరో 2 నిమిషాలకి స్పష్టంగా కనిపించిన రూపానికి వణకడం మొదలుపెట్టింది ఆమె. ఎప్పుడు మాటలతోనే సరిపెడితే ఈసారి చెయ్య చేసుకునేదాకా వచ్చేసిన వరుణ్ణి భయంగా చూసింది స్పందన. వరుణ్కి ఎందుకో తెలియని చిరాకు. ఆ చిరాకులో స్పందన అతడికి ఎదురయ్యేసరికి మరింత పెరిగింది. వరుణ్ స్పందనాన్ని కొట్టగానే అసలు ఎందుకు కొట్టాడో అర్థం కాక, కొట్టే రేట్ ఎవరిచ్చారో తెలియక ఓ నిమిషం నిశ్శబ్ద యుద్ధం అతనిలో. స్పందన ఉన్న పరిస్థితిని చూసి జాల, బాధ ఒకేసారి కలిగాయి అతనిలో. తెల్లని చెంప మీద ఎర్రని తన చేతి అచ్చులు కనిపిస్తుంటే ఇప్పుడు దాకా ఉన్న తేట ముఖం ఆమెలో మాయమైపోతే గుండెల్లో తెలియని చిన్న మంట మొదలైంది వరుణ్ స్కంద గుండెల్లో. ఆమె దగ్గరికి వెళ్ళి హ్యాండ్ ఇచ్చాడు కింద పడిపోయిన స్పందనకి. వరుణ్ణి అతడిచ్చిన హ్యాండ్ని మార్చి మార్చి చూసింది స్పందన. జాలిదయ మాత్రమే అతడి కళ్ళలో కనిపిస్తుంది ఆమెకి. మెల్లమెల్లగా ఆమెలో ఆశ సన్నగిల్లుతుంది. అతడు తనని ప్రేమిస్తున్నాడు అన్న ఆశ, ఆలోచన స్లోగా మాయమైపోతుంది ఆమెలో.
ఆలోచనల స్రవంతిలో కొట్టుకుపోతున్న స్పందన ఎంతకీ అతని చేతిలో చేతిని కలపకుండా తనని పట్టించుకోకుండా వేరే ఇంకేదో ఆలోచిస్తుంటే మండిన వరుణ్కి ఆమెను వదిలేసి వెళ్ళి వాచ్మెన్కి ఫోన్ చేశాడు, డోర్ లాక్ ఓపెన్ చేయడానికి అని చెప్పి. వరుణ్ స్కంద పక్కకి వెళ్ళగానే మెల్లగా లేచి సోఫాలో కూర్చుని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది స్పందన. ఇంతలో చ అంటూ విసుక్కుంటూ పక్క నుంచి ఏవో ఏవేవో గొనుగుడు మాటలు వినిపిస్తుంటే కళ్ళు తెరిచి చూసేసరికి వరుణ్ అటు ఇటు కోపంగా తిరుగుతూ కనిపించాడు స్పందనకి. విచిత్రంగా తన పెదవుల మీదకి చిరునవ్వు వచ్చి ఈ మనిషికి కోపం లేనిదెప్పుడు అని చూస్తూ అనుకుంటుంది మనసులో. ఆమె తనను చూసి నవ్వుతూ ఉంటుంటే వరుణ్కి మండిపోయి పెద్ద పెద్ద అడుగులతో స్పందనని చేరి ఎందుకు నవ్వుతున్నావు అని సీరియస్గా అడిగాడు వరుణ్ స్కంద. ఫలితంగా సమాధానం ఏమి చెప్పకుండా కూర్చుని ముఖం తిప్పుకుంది ఆమె. దాంతో ఆమె రెక్క పట్టుకుని పైకి లేపాడు వరుణ్. లీవ్ మీ సార్ అంది స్పందన. స్పందన ఆ మాట అంటుంటే తనకే తెలియకుండా విన్న ఆ మాట తనకే నచ్చక ఇంకోసారి ఆ మాట అన్నావంటే చంపి పాతేస్తా అని వార్నింగ్ ఇచ్చాడు వరుణ్ స్కంద స్పందనకి. ఇంకెలా మాట్లాడమంటారు చెప్పండి మీరే పోని. అసలు ఆమె ఏం మాట్లాడుతుందో వినిపించుకోడు. కానీ పైకి లేపి తన ముఖాన్ని దగ్గరగా తెచ్చుకొని వెళ్ళిపోతావా నా నుంచి దూరంగా? అంతేనా నా మీద నీకున్న ప్రేమ? నేను తిడితే పడలేవా, కొడితే తట్టుకోలేవా? అంత వీక్గా ఉందా? నేను ఎలా ఉంటే అలా యాక్సెప్ట్ చేసే లవ్ నీకు నా మీద లేనప్పుడు ప్రేమ అని నా వెంట తిరగవలసిన పని అవసరం ఎందుకు? అయినా నాకు తెలియక అడుగుతాను, నేను నీకు కావలసినట్టు ఉంటేనే నచ్చుతానా నీకు అని వరుణ్ మాట్లాడుతున్న మాటలు ఓ నిమిషం స్పందనకి నిజంగానే ఎలా స్పందించాలో అర్థం కాలేదు. వరుణ్ స్కంద మాట్లాడుతున్న మాట్లాడుతున్న మాటలు అర్థం పర్థం లేని మాటలుగా అనిపిస్తున్నాయి ఆమెకి. దగ్గరగా ఉంటే దూరంగా పొమ్మంటాడు, దూరంగా ఉంటే దగ్గరగా రమ్మంటాడు, వదిలేయమంటే పట్టుకుని వదలడు. ఇలాంటి టిపికల్ క్యారెక్టర్ని ఎలా తగిలించుకున్నానో అని తనకు తానే మనసులో తిట్టేసుకుని నొప్పి పెంచుతున్న జుట్టుని అతని చేతుల్లో నుంచి వదిలించుకోవాలని చూసినా ఉపయోగం లేకుండా పోయింది స్పందనకి.
నేను ఇంతలా మాట్లాడుతుంటే ఏంటి ఆలోచిస్తున్నావు అన్నాడు వరుణ్. రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి. నేను ఏం మీరు తాళి కట్టిన పెళ్ళాన్ని కాదు అంటూ అరిచి నా మీద నుంచి హ్యాండ్ తీయండి అంది స్పందన. అయినా నేనేమి మీ ఓన్ ప్రాపర్టీ కాదు, మీరు ఎలా హ్యాండిల్ చేస్తే అలా నేను మీకు కావలసినట్టు ఉండడానికి అంది స్పందన. అండ్ నెక్స్ట్ వన్, నేను మిమ్మల్ని ప్రేమించినంత మాత్రాన మీరేం చెప్తే అదే చేసేస్తాను అని కాదు. నా మనసుకు మీరు నచ్చారు, మీకు నచ్చలేదు నేను, అంతే. మన ఇద్దరి మధ్య ఒక క్లారిటీ ఉంది కదా, ఉంది కదా క్లారిటీ అని ఈ లైన్ని ఒత్తి పలుకుతూ అంది స్పందన. అదే నిమిషం అతడిలో ఓ నిశ్శబ్దం. ఆమె జుట్టు మీద నుంచి అతని పట్టు సడలితే ఆ గ్యాప్లో వదిలించుకుంటుంది స్పందన. వరుణ్ స్కంద మౌనం ఆమెలో ఒక నెగటివ్ థాట్ ఏర్పడితే అది వేరేలా అర్థం చేసుకుంటూ, that's it sir, over, ఇక మన మధ్య ఏం లేదు. కాదు కాదు, మీ మనసులో మాత్రమే ఏమీ లేదు. నేను మీకు ప్రేమిస్తున్నాను అని మాత్రమే చెప్పాను, అంతేగాని తిరిగి లవ్ చేయమని కాదు, మీకు కుదిరితే నన్ను పీక్కు తినమని కాదు నేను మీకు చెప్పింది. సో ఇకపై మీరు నన్ను రూల్ చేయాలని చూడకండి అంటూ వెనక్కి నెట్టింది స్పందన వరుణ్ స్కందాని. అతని నుంచి దూరంగా వెనక్కి అడుగులేస్తున్న స్పందన చేతిని పట్టుకుని ఆపుతూ తన మీదికి లాక్కున్నాడు వరుణ్. అతడిని భరిస్తూనే, అసలేం చేస్తున్నారు మీరు? మీకైనా తెలుస్తుందా కనీసం? అర్థమవుతుందా అసలు సార్? మీకే అడిగేది మిమ్మల్నే అని స్పందన తనకున్న ఓపిక మొత్తం అయిపోవడంతో సైలెంట్ అయింది. వదలమని గింజుకుంటుంటే ఆమెను అక్కడ ఉన్న వాల్కి లాక్ చేసి స్పందన ఊహించని విధంగా ఆమె పెదవుల్ని అందుకున్నాడు వరుణ్. తనకున్న కసిని కోపాన్ని ఆమెపై చూపిస్తూ ఆమె పెదవులు ఇక ఏ స్పందన లేకుండా పెదవుల్ని కొరుకుతున్నట్టే ముద్దాడుతున్నాడు వరుణ్. ఆమె నడుముని నలుపుతూ ఎన్నాళ్ళ నుంచి ఉన్న అతడి మనసులో ఉన్న ఆలోచనలు ఆమె మీద రుద్దితే కనీసం స్పందన ఏ స్థితిలో ఉందో కూడా పట్టించుకోకుండా ఆమె పెదవులకి ఎన్నో పంటిఘాట్లు ఇస్తూ జాలి దయ అనేదే లేకుండా ఆమె పెదవులు ముట్టుకుంటే రక్తం చిందేలా చేసి వదిలాడు వరుణ్ స్కంద.
అతడు మాట్లాడినా అలాగే సగం చచ్చిపోతే ఇప్పుడు చేసిన పనికి ఆమె కంటి కొసల నుంచి కన్నీరు కిందకి జారింది. స్పందనని వదిలిన క్షణం ఎటువంటి ఫీలింగ్స్ ఆమె ఫేస్లో కనిపించక గోడకి అలాగే జారబడింది. వరుణ్ స్కంద మాత్రం కళ్ళలో కోపాన్ని చూపిస్తూ సోఫాలో సెటిల్ అయి క్రాస్ లెగ్స్ వేసుకుని అలాగే స్టేర్ చేస్తున్నాడు స్పందనాని. ఆమె ఏం ఆలోచిస్తుందో అర్థమైనా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు వరుణ్. ఆమె మాత్రం ఈ లోకంలోనే లేదు. కళ్ళు మూసుకుని ఏదో ఆలోచన జడివానలో పూర్తిగా మునిగిపోయిందామె. అతని గతమేంటో తెలియని ఆమెకి వరుణ్ ఇప్పుడు ఒక నెగటివ్ క్యారెక్టర్లో కనిపిస్తుంటే ఎలా అర్థం చేసుకోవాలో, ఏమని అతడితో మాట్లాడాలో అర్థం కాలేదు స్పందనకి. అతడి డీసెంట్ బిహేవియర్ మాత్రమే ఎన్నాళ్ళు చూసిన ఆమెకి పూర్తిగా విరుద్ధంగా ఉన్న అతడి రఫ్ క్యారెక్టర్ని ఎంత అంచనా వేయాలనుకున్నా ఫెయిల్ అయిపోతూ ఉంది స్పందన. అతడి కళ్ళల్లో ఉన్న భావం వేరు, అతడి చేతుల్లో ఉన్న అర్థాలు కూడా వేరే. స్విచ్ ఆఫ్ అయిపోయిన ఫోన్ని చూసుకుంటూ హ్యాండ్ బ్యాగ్లో ఉన్న కేబుల్ని పట్టుకుని పైకి లేచి స్విచ్ బోర్డు వైపుగా అడుగులు వేసింది స్పందన. మొబైల్కి ఛార్జ్ పెట్టి ఇటు తిరిగేలోపే ఊపిరి అందేంత దగ్గరలో ఉన్నాడు వరుణ్ స్కంద. ఊహించని స్పందన ఎటువంటి స్పందన లేకుండా బిగుసుకుపోయింది. నేను చెప్పిన దానికి ఏం ఆలోచించావు అన్న వరుణ్ మాటలకి ఆమె బిత్తరపోయేలా చేస్తే, నేనేమి బజారు మనిషిని కాదు అన్న స్పందన మాటలకి ముచ్చటగా చంప పగల కొట్టించుకుంది వరుణ్ స్కంద చేతిలో. చంప మీద తన చేతిని పెట్టుకుని ఉక్రోషంగా చూస్తుంది స్పందన. అసలు నన్ను కొట్టే రైట్ మీకు ఎవరిచ్చారు అంది ఆవేశంగా. నా ఎదురుగా అడ్డదిడ్డంగా మాట్లాడితే అడ్డంగా నరుకుతా. నాతో మాట్లాడేటప్పుడు నీ చూపులు నన్నే స్టేర్ చేయాలి. చిన్న ఇగ్నోర్ చూపించావా నీ రోజ్ పెటల్ లాంటి లిప్స్ నా లిప్స్ మధ్యలో క్రష్ అవుతాయంటూ వార్నింగ్ ఇచ్చిన వరుణ్ స్కంద నైట్ టైం అవ్వడంతో క్యాంటీన్లోకి వెళ్ళి ఫుడ్ ప్రిపేర్ చేసుకుని రమ్మని చెప్పాడు స్పందనకి.
నేను చేయను. నన్ను కొట్టిన మీకెందుకు నేను చెయ్యాలి? ఇచ్చిన కిస్ ఓకేనా? హస్కీగా అడిగాడు వరుణ్ స్కంద. ముచ్చటగా ఇంకోసారి అతడి మాటలకు బిత్తరపోయి స్పృహ లేకుండా కింద పడిపోయింది స్పందన. ఉఫ్, ఏంటో ఈ అమ్మాయి కిస్ చేస్తుంటే గుడ్లు అప్పగించి మరీ చూసింది. పెట్టిన కిస్ గురించి మాట్లాడేసరికి కళ్ళు తిరిగి పడింది అనుకుంటూ ఎత్తుకుని సోఫాలో పడుకోబెట్టాడు స్పందనని వరుణ్ స్కంద. ఆమె డ్రెస్ మీద నుంచి అడ్డు తప్పుకున్న చున్నీ ఆమె ఎత్తైన భారంగా ఊగుతున్న కొండల్ని చూపిస్తుంటే ఈసారి ఆమెను చూసి ముఖం తిప్పుకున్నాడు వరుణ్ స్కంద. ఒక్కసారి అతని ఆలోచనలన్నీ గతంలోకి పరుగులు తీశాయి. ప్రేమ అతని జీవితంలో అందుకోలేని స్వర్గం. అదే ప్రేమ తనని వెతుక్కుంటూ వచ్చినా అందుకోవాలంటే అతని నుంచి ఆ భయం పోవట్లేదు. అదే ప్రేమ ఇంకోసారి తన నుంచి దూరంగా వెళ్తే తట్టుకునే ధైర్యం కూడా అతనిలో లేదు. మరి స్పందన వరుణ్ స్కంద నమ్మకాన్ని గెలుచుకుంటుందా? ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్స్ అండ్ కామెంట్స్ పెంచండి బంగారాలు. And thank you watching for this video.